Hi, welcome to our channel. Amma Vodi పథకానికి సంబంధించిన డబ్బులని ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు నేడు ద్వైవార్షిక చెల్లింపుల్లో భాగంగా విడుదల చేయటం జరిగింది. దీనితో పాటు మరికొన్ని పథకాలకు సంబంధించిన డబ్బులని నేడు విడుదల చేయటం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సంక్షేమ పథకాలకి అర్హత ఉండి ఆగస్టు 2023 నుండి డిసెంబర్ 2023 వరకు అమలైన వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి వివిధ కారణాల ద్వారా అమౌంట్ అందని 68,990 మంది లబ్ధిదారులకి 97.76 కోట్లని నేడు సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేయడం జరిగింది. ఈ ద్వైవార్షిక చెల్లింపుల ద్వారా అమ్మఒడి పథకం ద్వారా అందించే 15,000 రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది. వీటితో పాటు ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ వాహన మిత్ర తదితర పథకాలకు సంబంధించిన పెండింగ్ అమౌంట్ని విడుదల చేయడం జరిగింది. అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ చెకింగ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోగలరు.